మణికొండ అల్కపూరి టౌన్షిప్ రోడ్ నెంబర్ 20లో ఉన్న పెంట్ హౌస్ ఫర్ సేల్. దీని పూర్తి వివరాల కోసం పైన నేను హౌస్ ఓనర్ ఫోన్ నెంబర్ పెడుతున్నాను, దానికి ఫోన్ చేసి కనుక్కోగలరు. Thank you. ఇక నెక్స్ట్ ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు.
సో స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే మనకు లిఫ్ట్ అయితే ఓకే, లిఫ్ట్ నుంచి వెళ్ళిపోదాం. సో లిఫ్ట్ వచ్చాక మనం పైకి వెళ్తున్నాము. పైకి వెళ్తే ఇది 6th floor. So ఇక్కడ నుంచి 6th floor. ఇక్కడ చూసుకుంటే కనుక బిల్డింగ్లు అయితే ఫుల్గా ఉన్నాయి, కన్స్ట్రక్షన్స్. సో ఇది అక్కడ నుంచి వస్తుంటే ఇక్కడ నుంచి వస్తుందండి. ఇది వచ్చేసి మన ఫ్లాట్ ఇది. సో ఇది వచ్చేసి 1100 SFT. So దీనికైతే ఇది ఫ్రంట్ మాత్రం చాలా బాగుంది. సో ఈ స్పేస్ అన్నీ మనమే ఇట్లా వాడుకోవచ్చు. ఇక్కడ నుంచి చూస్తే మనకి అక్కడ ల్యాంకోల్స్ అవన్నీ బాగా అన్ని కన్స్ట్రక్షన్ అన్నీ బాగా కనపడతా ఉన్నాయి. సో ఇదంతా బాగానే ఉంది. ప్లేస్ అయితే ముంగట మాత్రం ఇదంతా వాడుకోవచ్చు. సో ఇట్లా చూస్తే కనుక మొత్తం చూడొచ్చండి అలకాపురి కాలనీ. ఇది కిందికించి చూస్తే వ్యూ. సో ఇది పరిస్థితి. లోపలికి వచ్చి చూద్దాం మనం లోపలికి వెళ్ళి. సో వెళ్తున్నాము. సో ఈస్ట్ ఫేస్లో ఉన్న హౌస్ మనం వెళ్తున్నాము. సో ఇది వచ్చేసి హాల్ అండి. హాల్లో ఫాల్ సీలింగ్, ఈ లైటింగ్స్ అన్నీ ఉన్నాయి. అయితే రీకన్స్ట్రక్షన్స్ ఇది వచ్చేసి 1.5 ఇయర్ అయిందని చెప్తున్నారు. సో హాల్ అయితే పర్లేదు, బాగానే ఉంది సైజు. మనం ఇట్లా వచ్చుకుంటే ఇది dining hall, fall ceiling. So ఇట్లా ఇచ్చారు. ఇది ఓపెన్ కిచెన్. సో ఇది హాల్, ఇది open kitchen. So ఇది ఇట్లా ఓపెన్ కిచెన్ కదా. ఇది ఇక్కడ మనకు డోర్ ఇవ్వడం జరిగింది. ఇది balcony, so wash area. So ఇక్కడ చూసుకుంటే కనుక మళ్ళీ డైనింగ్ హాలు. కాకపోతే చిన్న ఫ్లాట్ అని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఇక్కడ లెఫ్ట్ రైట్ ఒక బెడ్రూమ్ ఇచ్చాడు. సో ఇక్కడ ఇది 1 2 3 4 5 6 13 SFT ఉందండి. ఇట్లా వచ్చేసి 13 ఫీట్లు. ఇక్కడ వచ్చేసి ఒక 10 ఫీట్ ఉందండి. 10 ఫీట్ బై 10 బై అంటే 130 SFT ఉంది ఇది. దీంట్లో వస్తే ఇక్కడ ఒక విండో ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ వస్తే ఇంకా వాష్ ఏరియా. సో ఎంత బాగానే ఉంది. ఓకే, ఇలా వచ్చేస్తే అండి. సో ఒక బెడ్రూమ్కి వెళ్ళిపోదాము. సో ఇందులో అయితే ఇక్కడ విండో ఓపెన్ చేస్తే వెలుతురు వస్తుంది. సో ఇదే అండి.
ఇక్కడ వచ్చేసి ఇది వాష్ ఏరియా. లైటింగ్ లేదు, ట్యూబ్ లైట్ లేదు ఇది.